చంద్రబాబు మళ్లీ సీఎం అయ్యాక తొలిసారిగా కుప్పం వెళ్లారు. కుప్పంలో చంద్రబాబుకు అడుగడుగునా ప్రజలు నీరాజనాలు పలికారు. అందరికీ అభివాదం చేస్తూ చంద్రబాబు ముందుకు సాగారు. చారిత్రాత్మక రీతిలో ఏపీలో టీడీపీ కూటమి ప్రభంజనం సృష్టించి అధికారంలోకి రావటం తెలిసిందే. ఇటీవలే చంద్రబాబు నాలుగో పర్యాయం ఏపీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు అందుకున్నారు. ముఖ్యమంత్రి అయ్యాక చంద్రబాబు మొదటిసారిగా తన సొంత నియోజకవర్గం కుప్పం వచ్చారు. హెలికాప్టర్లో వచ్చిన చంద్రబాబును చూసేందుకు కుప్పం ప్రజలు పోటెత్తారు. అడుగడుగునా తమ నేతకు నీరాజనాలు పలికారు. చంద్రబాబు అందరికీ అభివాదం చేస్తూ ముందుకు సాగారు. ఈ సందర్భంగా చంద్రబాబు ముఖంలో విజయం తాలూకా ఆనందం స్పష్టంగా కనిపించింది. కుప్పంలో తన విజయంలో కీలక పాత్ర పోషించిన కార్యకర్తల్ని చంద్రబాబు భుజం తట్టి అభినందించారు. చంద్రబాబుకు స్వాగతం పలికిన వారిలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కూడా ఉన్నారు. చంద్రబాబు నేడు రేపు కుప్పం చంద్రబాబుకు స్వాగతం పలికిన వారిలో చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని కూడా ఉన్నారు. చంద్రబాబు నేడు రేపు కుప్పం నియోజకవర్గంలో పర్యటించనున్నారు. మండలాల వారీగా నేతలు కార్యకర్తలతో సమావేశం కానున్నారు. తొలుత హంద్రినీవా పనుల్ని పరిశీలించారు.